హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి మా ఇంట్లో గణేష్ నిమజ్జనం ఎలా జరిగిందని అయితే నేను షేర్ చేస్తున్నానండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా షేర్ చేశాను. అలానే దొండకాయ కర్రీ కూడా మీకు చూపించబోతున్నానండి. ఇట్లా చేశారంటే దొండకాయ కర్రీ చాలామంది ఎక్కువ ఇష్టపడి తినరండి. కానీ ఇలా చేస్తే మాత్రం అందరూ మొత్తం మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారండి. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఇంకా గణేషుణ్ణి ఎప్పుడైతే నేను ఆ రోజు పెట్టిన రోజు ఎప్పుడు గణేషుని తీయకూడదు అంటారండి. ఇప్పుడైతే కొంతమంది ఈవినింగ్ కల్లా నిమజ్జనం అని చెప్పి చూపిస్తున్నారు. కానీ నేను కొన్ని వీడియోస్ చూశాను. కానీ అలా అయితే నేను చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ రోజే నిమజ్జనం చేయకూడదు అని. అయితే ఆ రోజు ఏం చేయాలంటే గణేషుని కూర్చోబెడతాం కదా, కొంచెం పీట కదుపుతారండి. అయితే కనీసం ఒక్క రోజైనా గణేషుని మన ఇంట్లో ఉండాలి, నిద్ర చేయాలంటారు. అంటే ఒక నైట్ అయినా ఉండాలంటారు. నెక్స్ట్ ఏంటంటే సెకండ్ డే రోజు మనం తీయం కాబట్టి, రెండో రోజు ఏది తీయకూడదు కాబట్టి ఫస్ట్ రోజు ఏం చేస్తారంటే మనం తీసినట్టు జస్ట్ పీఠం అలా కదుపుతామండి. కదిపి నెక్స్ట్ డే మార్నింగు తీస్తాం అనమాట. ఎందుకంటే ఒక్కొక్కరికి ఇంకా ఎక్కువ రోజులు ఉండటానికి వీలవ్వచ్చు, వీలు కాకపోవచ్చు, అలా అని చెప్పి వన్ డే అయితే కంపల్సరీ ఉంచాలండి. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను నేను. మరి మీ ఇంట్లో ఆచారం ఎట్లా ఉందో అలా చేసుకుంటారు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఆ రోజు పూజ చేసిన రోజు అయితే తీయమండి. నెక్స్ట్ డే ఆ రోజు పీఠం కదిపి నెక్స్ట్ డే మార్నింగు తీస్తామన్నమాట. ఇప్పుడు అయితే ఈసారి నేను నైట్ పీఠం కదపటం మర్చిపోయానండి. అయితే ఇంకా అమ్మ సెకండ్ డే తీయొద్దు, పీఠం కదపటం మర్చిపోయామని అన్నది. అలా అని థర్డ్ డే రోజు తీసాను అనమాట. థర్డ్ డే సండే వచ్చింది ఈసారి. థర్డ్ డే మార్నింగు తీసేసానండి. అంటే నిమజ్జనం చేసేసాను. అంటే నిమజ్జనం మేము ఎట్లా చేసేస్తామంటే, నేను ఇంట్లో వాటర్లో ఏం కాదండి, గణేషుని పెట్టారు కదా, ఎక్కడైనా సరే నేను ఎప్పుడైనా సరే గణేషుని పెట్టారు కదా, పెద్ద గణేషుని దగ్గర ఈ చిన్న గణేషుని పెట్టేసి వస్తాం అనమాట. అంటే కొంచెం ఉట్టి గణేషుని పెట్టకూడదు అక్కడ, కొంత అమౌంట్ మనం ఉండిలో వేసి గణేషుని అక్కడ పెట్టేసి వస్తామండి. ఎందుకంటే ఆ గణేషుడు పెద్ద గణేషుడు ఎన్ని రోజులు ఉంటాడు అక్కడ, అప్పటి వరకు ఈయన కూడా పూజలు అందుకుంటాడు, అక్కడే ఉంటాడు కాబట్టి. తర్వాత ఆ పెద్ద గణేషునితో పాటు ఈ గణేష్ కూడా అక్కడ నిమజ్జనం చేస్తారని చెప్పి అక్కడ పెడతామన్నమాట. అలా ప్రతిసారి ఎప్పుడైనా సరే నేను అట్లానే చేస్తానండి. ఈసారి కూడా అంతే, పెద్ద గణేషుని దగ్గర పెట్టొచ్చామన్నమాట. తర్వాత వచ్చేసేసి నేను ఇక్కడ దొండకాయ కర్రీ చేస్తున్నానండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలో పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసుకొని ఇంక మనం తాలింపు కావాల్సినవి పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఒకవేళ మీరు పచ్చిమిర్చి వేసుకుంటే కనుక ఎండుమిర్చి అవసరం లేదు. ఎండుమిర్చి నేను పచ్చిమిర్చి లేదని ఎండుమిర్చి వేసానండి. దొండకాయ ముక్కలన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మీరు వేసుకోండి. నేను పచ్చిమిర్చి వేయలే, ఎండుమిర్చి వేసాను. తర్వాత ఉల్లిగడ్డ వేసుకొని తర్వాత ఉప్పు పసుపు వేసుకొని ఉల్లిగడ్డ మగ్గనిస్తాను బాగా.
ఎక్కువ చాలా వరకు దొండకాయ కూర అంటే ఎక్కువ ఇష్టంగా ఎవరు తినరండి. కానీ దొండకాయ కూర కూడా చాలా మంచిది. ఇంకా బాలింతలు తింటే పిల్లలకి పాలు పడతాయండి. అలా చాలా మంచిది. దొండకాయ హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాకపోతే ఎక్కువ ఎవరు అంత ఇష్టంగా తినరు. పప్పులో కానీ సాంబార్ కానీ చేసుకుంటే ఒక సైడ్ డిష్గా చేసుకుంటాం అనమాట. అట్లా కాకుండా మనం ఇట్లా చేసుకుంటే కనుక కర్రీలో మంచిగా కలిసిపోతుందండి. మనం అన్నంలో బాగా కలిసిపోతుంది, కర్రీలో కాదు, అన్నంలో బాగా కలిసిపోతుంది అనమాట. మంచిగా కలుపుకొని మంచి తినొచ్చు. ఇక్కడ ఆనియన్స్ వేసుకుంటున్నాను అనమాట. కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా గణేషుని అయితే ఇంకా అలా నిమజ్జనం చేస్తామండి. కాకపోతే ఫస్ట్ డేనే చేయకూడదు అంటారు మరి నాకు తెలిసినంత వరకు అయితే. అయితే ఇంకా మేము రోజు ఇక్కడ పెద్ద గణేషుని దగ్గరికి వెళ్ళి మేము కార్యక్రమాలన్నీ చూస్తున్నామండి. అంటే రోజు ఒక్కొక్క మంచి విషయాలు మాకు చెప్తున్నారనమాట. ఇంకా అంతా సత్యవాణి గారు వచ్చారు నిన్న, తను పిల్లల గురించి మన కల్చర్ గురించి అవన్నీ చెప్పారండి. అలానే మనకి యోగా ధ్యానం గురించి, యోగా గురించి అంతకు ముందు రోజు చెప్పారండి. అలానే మనకి ఇప్పుడు ఫుడ్, ఇప్పుడు వస్తున్న మన ఆహారం అంతే కల్తీ, అలానే మనకి మంచి ఆహారం పండించటం ఎలా, అంటే ఆర్గానిక్ ఎలాగా ఏంది అనేది మనకి, మనం ఏం ఫుడ్ తింటున్నాం, మనం ఏం తినాలి అనేది మనకి అట్లా రోజు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. అలా అని రోజు ఇంకా ఏదో ఒక కార్యక్రమాలు, ఒక మంచి కార్యక్రమాలు మనం నాలుగు విషయాలు తెలుసుకునేటట్టు ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తున్నారండి. అందుకని రోజు అక్కడికి వెళ్ళి అవన్నీ వింటున్నాం అనమాట. వింటమే కాదు, పాటించాలి కూడా. అన్నీ కాకపోయినా మనకి కొన్ని అందుబాటులో ఉన్నవైనా కనీసం పాటిస్తాం కదండి. అందుకోసం వెళ్ళి వింటున్నాం అనమాట. ఇలాంటివన్నీ పిల్లలు వింటే అవన్నీ నేర్చుకుంటారండి. వాళ్ళ గురించి ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. వాళ్ళ దగ్గర నుంచి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనకు తెలియని విషయాలు ఎన్నో నేర్చుకుంటారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉల్లిపాయ మగ్గినాక ఇంకా పసుపు ఉప్పు వేసాను కదా. తర్వాత దొండకాయ సన్నగా ముక్కలు కోసుకోవాలండి. దొండకాయ ముక్కలన్నీ దానిలో వేసుకున్నాను అనమాట. తర్వాత ఈ దొండకాయ కూడా బాగా మగ్గించాలి. తర్వాత దీనిలో మనం కొంచెం కారం, అలానే ధనియాల పౌడరు, అలానే కొంచెం జీరా పౌడరు కూడా వేసుకొని, జీరా పౌడరు, గరం మసాలా కొంచెం కొంచెం గరం మసాలా వేసుకొని మొత్తం బాగా మగ్గనిచ్చుకోవాలండి. తర్వాత లాస్ట్లో మనం బాగా మగ్గినాక ఇవన్నీ వేసుకున్నాక కొంచెం 2-3 నిమిషాలు దించిపోయే ముందు ఒక 2 స్పూన్స్ శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలో బాగా కలుస్తుంది.
చాలా టేస్ట్. పిల్లలు కూడా ఇంకా దొండకాయ ఇష్టపడని వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు కూడా కొంతమంది ఇష్టపడరండి, వాళ్ళు కూడా దొండకాయ మంచిగా తింటారండి. అన్నంలో కూడా మనకు బాగా కలుస్తుంది, సైడ్ డిష్గా కాదు, డైరెక్ట్గా అన్నంలోనే మంచిగా కలుపుకొని తినొచ్చండి. దొండకాయ కర్రీ చాలా బాగుంటుంది మీరు ఇలా చేశారంటే. మనం అన్నీ వేసే ఇంగ్రీడియంట్సేనండి, పెద్ద వేరే ఏమి లేవు. మనం మామూలు కర్రీలో ఏం వేసుకుంటాం అవే ఇంగ్రీడియంట్స్. కాకపోతే ఎగస్ట్రా మనం ఏంటి అంటే ఒక శనగపిండి 2 స్పూన్స్ వేసుకున్నాం, అందువల్ల దాని టేస్ట్ మంచిగా వస్తుంది, మనకి హెల్త్కి కూడా మంచిది, అలానే అన్నంలో బాగా కలుస్తుంది, అందరూ ఇష్టంగా కూడా తింటారండి. దొండకాయ కర్రీ చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నారంటే. అందుకని మీతో షేర్ చేసుకున్నాను అనమాట. అలానే ఇంకా ఇట్లా సామూహికంగా అందరం కలిసి చేసుకుంటే ఫెస్టివల్స్ బాగుంటుందండి. అలానే నేను మీకు వీడియోస్ షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో చాలా సింపుల్ లాగండి. ఇక్కడైతే కారం వేసుకుంటున్నా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో అయితే అందరు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారండి. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వటం మర్చిపోకండి. ఇంతే అండి, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా రోజైతే ఇంకా గణేషుని దగ్గరికి అయితే ఇంకా ఇలా కార్యక్రమాలు చేసుకుంటున్నామండి. అలానే మ్యూజికల్ చైర్స్ నిన్నైతే ఇంకా పెద్దవాళ్ళు పిల్లలు అందరు మ్యూజికల్ చైర్స్ ఆడారండి. చాలా బాగా ఆడారు. కొంచెం ఇంకా ఎంజాయ్మెంట్, ఎందుకంటే ఇంకా 9th day రోజు తీస్తున్నారనమాట, గణేషుని నిమజ్జనం చేస్తున్నారు అనమాట. అంటే సండే రోజు పెట్టుకున్నారు. అలాగని ఇంకా 2 డేసే ఉంటుంది కాబట్టి నిన్న అందరు బాగా ఆడారండి. మ్యూజికల్ చైర్స్ పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరు సపరేట్ సపరేట్గా ఆడిపించారనమాట, లేడీస్కి అలానే పిల్లలకి. అలానే తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి తంబోలా కూడా ఆడారు. ఇలా అయితే కార్యక్రమాలు జరుగుతున్నాయండి. కనీసం ఈ 4 రోజులైనా ఇంక ఇళ్లలో నుంచి అందరూ వచ్చి కనీసం అందరూ నలుగురు కలిసి కొన్ని మంచి మంచి విషయాలు షేర్ చేసుకొని తెలుసుకొని, అలానే గోవు ద్వారా మనకి ఎన్ని ఉపయోగాలు అవన్నీ మనకి వివరిస్తున్నారండి. గోవు నుంచి వచ్చే మనకి ధూప్ స్టిక్ అవన్నీ ఇప్పుడు అవి వాడకూడదు అంటున్నారు కదా, ఇట్లా గో ఆధారిత ధూప్ స్టిక్స్ కానీ అవన్నీ సాంబ్రాణి కడ్డీలు మనం దేవుడి దగ్గర వాడతాం కదా, అవి కూడా అవన్నీ మనకి చెప్తున్నారండి. అవి వాడితే మంచిది అని చెప్పి చెప్తున్నారనమాట. అలా మనం కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటాం కదా. అలా అన్నీ ఆర్గానిక్, మనం కూడా చెట్లు ఇంట్లో ఎట్లా పెంచుకోవాలి, మనం స్వయంగా ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా మనకి వివరిస్తున్నారనమాట.
ఇవన్నీ మనకి అంటే మనకి ఇలాంటి సందర్భాల్లోనే కదా మనకి మనం వినగలిగేది, వాళ్ళు చెప్పగలిగేది అనండి. అలా అని ఇంకా అలాంటి విషయాలన్నీ చెప్పిస్తున్నారనమాట. అవన్నీ కొంచెం తెలుసుకోవాలి, జనాలు అవేర్నెస్ రావాలని చెప్పి తెలియజేస్తున్నారనమాట. ఇంతే అండి కర్రీ చూసారు కదా, చాలా సింపుల్గానే అయిపోతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఇంతకుముందు నాకు ట్రైపోడ్, ఇంతకుముందు పొయ్యి ఉన్నప్పుడు ట్రైపోడ్ నాకు దగ్గరగా అంతవరకే గిన్నె వరకే కనిపించేదండి. ఇప్పుడు ఈ పొయ్యి మీద నాకు ట్రైపోడ్ పెట్టుకోవడానికి చాలా కష్టంగా ఉంది. ఈ పొయ్యి అంతా కనిపిస్తుందండి. నేను ఇప్పుడు కర్రీ అంతవరకే పెట్టాలంటే కొంచెం కుదరట్లేదు అనమాట. అదొకటి నాకు ఇబ్బంది అయిందండి. పొయ్యి పెద్దదిగా ఉంటానా అది కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి ఈవినింగ్ గణేష్ దగ్గరికి వెళ్తున్నాం కదా, అలానే దానిమ్మకాయలు ఉంటే పిల్లలకి ఒలిచిచ్చానండి. అలానే ఇంకా కొబ్బరి, ఇంకా దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి అవి ఉంటే ఇంకా 2 చిప్పలు ఉంటే ఇక అవి తీసేసేసి ఇంకా బెల్లం వేసి కొంచెం కొబ్బరి ఉండల్లా కట్టానమాట. ఇంకా అదే ఇక్కడ మీతో షేర్ చేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ కంపల్సరీ పిల్లలు స్నాక్స్ అడుగుతారు కదా, ఇంకా స్నాక్స్ ఏం చేయలేదన్నమాట. అలానే ఇంకా ఇవి ఒలిచిచ్చాను. అలానే కొబ్బరి ఉండలు చేస్తే ఇంకా అవి తలా 2 తీసుకున్నారనమాట. ఇంకా తర్వాత ఇంకా గణేషుని దగ్గరికి వెళ్ళామండి. ఇక అయితే ఈవినింగ్ ఏం వండేది లేదు కాబట్టి కొంచెం వెళ్ళి ప్రశాంతంగా అక్కడ కూర్చుంటున్నాం అనమాట. Thanks for watching.